పొలములుండినా స్థలములుండినా పనివారు ఎందరో నీకుండినా, పొలములుండినా స్థలములుండినా పనివారు ఎందరో నీకుండినా, అంతయు నాదని అనుకొందువా, అన్నియు నావని అనుకొందువా, అమ్మా అంతా నాదని అనుకొందువా తమ్ముడు, అన్నియు నావని అనుకొందువా. ఈ రోజే నీ ప్రాణం అడిగితే నీ సంపాదన ఎవరిదగును యోచించితివా? ఈ రోజే.
భక్తుడైన దావీదు అంటాడు, దేవా నా దేవుడు నీవే, వేకువనే నేను వెతుకెదను, నీ బలమును నీ ప్రభావము చూడవలెనని నా ప్రాణము నా ప్రాణము నా బలము నీ ప్రభావము చూడవలెనని పరిశుద్ధాలయం నేను ఎంతో ఆశతో కనిపెట్టుకుంటుని. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమల తండ్రి, నీ పాదాలు కొందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతో మందికి లేని భాగ్యాన్ని మాకు ఇచ్చావు. యేసు ప్రభువుల వారి నామములో కొన్ని నిమిషాలు మాకు సహాయం చేయండి. మాటలు క్రీస్తు పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు భక్తుడైన దావీదు ద్వారా చెప్తున్నాడు ఏమని? జనాలకి జ్ఞానం కలగాలని, దేవుడు బుద్ధి కలగాలని, దేవుడు దేవుని సన్నిధికి రావాలని, ఆత్మీయంగా బలపడాలని, నీవు నేనే కాదు అనేకులు డెవలపింగ్ కావాలని ఆత్మీయంగా ఆయన ప్రతి మనిషికి బుద్ధి చెప్తున్నాడు వాక్యము ద్వారా. ఇక్కడ కష్టకాలాల్లో ఉన్నప్పుడు దేవుని కనపరిచాడు భక్తుడైన దావీదు. ఏమంటాడు? దేవా నా దేవుడు నీవే. ఒక మందికి రాజు, పది మంది రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు. ఈ దావీదు గొర్రెలు కాసేవాడు దావీదు, యెష్షయికి ఎన్ని మంది కుమారులు. కానీ దావీదు దేవునికి మనస్ఫూర్తిగా ప్రేమించేవాడు, దేవుణ్ణి ఘనపరిచేవాడు. కానీ మరి ఈ దేవ్ దేవుణ్ణి గొప్ప చేసే వ్యక్తి ఎవరు? దావీదు మహారాజు. అందుగురించే నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టినాను. ఈ రోజుల్లో కనిపెడుతున్నారు, సెల్ ఫోన్లు కనిపెడుతున్నారు, బండ్లు కనపడుతున్నారు, బైబిల్ కనిపెడుతున్నారు, ఇంకా రకరకాలు కనిపెడుతున్నారు. దేవుని సన్నిధానం కనబడలేకపోతున్నారు. థామసన్ అల్వా ఎడిసన్స్ బల్బు కనిపెట్టినాడు, ప్రపంచాన్ని వెలిగించినాడు. ఎంతో ప్రయాసపడ్డాడు, ఎంతో తిప్పులు పడ్డాడు, ప్రయోగం చేశాడు. ఈ రోజులో పరలోక రాజ్యం కొరకు ప్రయాస పెడుతున్నారా? ప్రయాసపడటం లేదు. పరలోక రాజ్యం కొరకు కనిపెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పరలోక రాజ్యం కొరకు వచ్చేవారు ఎంతమంది ఉన్నారు? దేవుని రాజ్యం కొరకు వెతకాల. ఈ భక్తులైన దావీదు అంటాడు, దేవా నా దేవుడు నీవే. హల్లెలూయా. నా దేవుడు నీవేనయ్యా. వేకుని నేను వెతికెదను. పొద్దున్న లేచిన కొంతమంది వేకులు లేచి దేవుని మొరది మొర పెడుతున్నారు. మొరపెట్టు సమయమది, మొరపెట్టు సమయం ఇదే అని ఒక భక్తుడు స్టీఫెన్సన్ పాట పాడాడు. మొరపెట్టు సమయం ఇదే. మన విన్నపములు దేవునికి తెలియజేయాలి. అందుగురించే ఇక్కడ వాక్యం చెప్తుంది, నీళ్లు లేకయున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. ఏమంట? నీళ్లు లేక దే దేశము నీళ్లు లేక ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణ కొడుచున్నదంటాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మనకిచ్చాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు అంటే నిన్ను నన్ను కలుగజేసి ఉంది. దేవుని స్తుతించడానికి ఇచ్చాడు బతుకు కదా. నీవు నీ కొరకు కాదు, ప్రజల కొరకు, నశించిపోయే ఆత్మల కొరకు. అందు గురించి దేవుడు చెప్తున్నాడు, దేవా నీ కృప జీవము కంటే ఉత్తమము. నీ కృప అంటే నీ కృప జీవము కంటే ఉత్తమం అంటాడు. కృప అంటే ఏంటి? కృప అడిగితే ఇచ్చేది, కొన్ని కోట్లు దానం అడుగుతుంది. కానీ దేవుడు అడగక మునిపే. ఎఫెసీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ చూస్తే, మీ మన పాపమును బట్టి మన అపరాధమును బట్టి సచ్చిన వారైండగా యేసుక్రీస్తు కృపలో బ్రతికబడ్డగటం. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఎవరి వల్ల బతుకుతున్నామో? మా అప్పమ్మలు వారి రక్తం ప్రవేశించి కానీ యేసు ప్రభువు దేవుని ద్వారా బ్రతికి బట్టకట్టి ఊపిరి పీల్చుకుంటున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ తల్లిదండ్రులు యొక్క వారు మనకు జన్మనిస్తే పరలోకపు తండ్రి దేవాది దేవుడు నీకు నిత్య జీవం ఇస్తాడంట. ఇటువంటి మాట ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్పగలరు? ఈ మిల్లికాన్ని ప్రజలకు చెప్తున్నాడు దేవుడు.
నా కుమారుడా, నేను చెప్పే బోధన ఆలకించమంటాడు. ఈ వాక్యము ద్వారా ఏమంటాడు ఈయన? నీ కృప నీ కృప జీవము కంటే ఉత్తమము. ఏమంటా? నీ కృప జీవము కంటే ఉత్తమం అంటాడు. కొలస్సీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ చూస్తే, మీ జీవము క్రీస్తులో కూడా దాచబడింది. అందుగురించి పైన వాటి వెతకండి అంటే భూ సంబంధమని మనసు పెట్టుకుంటారు, భూ సంబంధమని మనసు పెట్టుకుంటున్నారు. కానీ దావీదు భక్తుడు పది మంది రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు. పొద్దున్న లేవగానే పాలు బ్రెడ్ తింటాం. పొద్దున కోటీశ్వర్లు అయితే పండుకున్న పరుపుకి బలిసి పొద్దు కోటి కోటీశ్వర్లు పొద్దున్న లేవగానే పాలు, మంచి పాలు, చిక్కని బ్రెడ్ తిని చేస్తారు. ఆ తర్వాత మొక్క పడుకొని టిఫిన్. మనం పేదలు, పరలోక రాజ్యం కొరకు బతికే వారు ఎలాగ ఉండాలంటే దేవుని రాజ్యమే మనకు ఆరోగ్యము, దేవుని వాక్యమే మనకు బలము, నీ ఆయన వాక్యమే మనకు బలము, ఆయన వాక్యమే టానికు, ఆయన వాక్యం మనకు ఆహారము, ఆయన వాక్యం మనకు రొట్టె. భక్తుని దావీదు అంటాడు, దేవా దేవా నా దేవుడు నీవేనయ్యా. వేకుని వెతికేదంట బ్రెడ్, ఉదయకాలంలో బ్రెడ్, ఉదయకాలంలో పాలు. అందు గురించి ఒక భక్తుడు, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. పాల వంటిది, జుంటె తేనె వంటిది, నా జిహ్వకు ఎంతో మధురమైనది, మేలిమి బంగారు కన్నా మిన్న అయినది, రత్నరాసుల కన్నా కోరదగినది, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నాకు నెమ్మదిచ్చెను.
హృదయ శక్తి
సంపూర్ణుడా వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించాను అంటాడు భక్తుడైన దావీదు. మరి నిన్ను నన్ను ఈరోజు చేన్లు బతికిస్తాయి. నాకు డబ్బు ఉంది, ఉద్యోగం ఉంది, చేనుంది, ఇండ్లున్నాయి, మనుషున్నారు, బలగమున్నారు, బంధువులు సచ్చినప్పుడు ఎంట ఎవరు? దేవుడు ఒక్కడే. ఆయన అంటాడు, దేవుని కార్యముల ఆశ్చర్య కార్యములు. అందు అందుగురించే దేవాది దేవుడు, దేవా నా దేవుడు నీవే వేకుజామున కనిపెట్టెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టినాడు. దేని తట్టు కనిపెడుతుందమ్మా? లూకా సువార్త రెండో అధ్యాయంలో ఒక అన్న ఉంది, పవర్ఫుల్ క్యాండిడేట్, నిప్పు. ఆమె దేవుని సన్నిధానాన్ని లూకా సువార్త రెండవ అధ్యాయం చూస్తే ఈమె దేవుని కొరకు బతికిన వ్యక్తి. బతికితే అలాగా బతకాలబ్బా అంటారు, తింటే మనస్ఫూర్తిగా. రెండవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఆరు. మరియు ఆసేరు గోత్రీయుల సమూయేలు కుమార్తె అయిన హన్నా ఒక ప్రవక్త ఉండెను. ఆమె కన్యత మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై ఆ ఎనభై ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలై ఉండి దేవాలయం యొక్క ఉపవాస ప్రార్థన రేయింబగలు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలను లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో యెరూషలేము విమోచన కొరకు కనిపెట్టు కనిపెట్టు వారందరిలో ఆయన గూర్చి మాట్లాడుతూ యేసు దేవుని గూర్చి మాట్లాడుచుండెను. అంతటా ప్రభువు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము మరి తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతుకు తను ఊరిలోకి తిరిగి వెళ్ళెను. ఈమె మరి విమోచన విమోచన కొరకు కనిపెడుతున్న దేవుని కొరకు. ఎవరు? హన్నా. ఎవరి కొరకు కనిపెట్టిందంటే ఈమె యెరూషలేములో మరి విమోచన కొరకు కనిపెట్టుతూ వారందరిలో ఆయన గురించి మాట్లాడుచుండెను. దేవుని గురించి మాట్లాడే ఒక హన్నా మంచి పవర్ఫుల్ క్యాండిడేట్. ఏడు సంవత్సరాలు భర్త ఎనభై నాలుగు సంవత్సరాలు మరి ఈమె దేవుని కొరకు బతికిన వ్యక్తి అంట కదా. ఎంత గొప్ప! ఈరోజు బలము, శక్తి, ఆరోగ్యము, డబ్బు, హోదా ఉండి కూడా దేవుని మహిమపరచుకుంటూ బతుకుతున్నారు. అందుగురించే ఈమె చూసుకున్న ప్రతి క్రైస్తవుడు బుద్ధి తెచ్చుకోవాలా, సిగ్గు తెచ్చుకోవాలని బైబిల్ గ్రంథం చెప్తుంది కదా. అందుగురించే మరి హన్నా ప్రవక్త మరి ఇక్కడ ఎంత గొప్ప దేవుడు అంటే మరి హన్నా చాలా ఉత్తమురాలు. ఆమె ఎన్ని సంవత్సరాలు దేవుని సన్నిధానం ఎదుర్కొందంట? దేవుని సన్నిధానంలో గోజాడుతూ కనిపెట్టుకుంటుందంట. అది ఎనభై నాలుగు సంవత్సరాలు విధురాలైన దేవాలయం వీడు ఉపవాస ప్రార్థన రేయింబాగులు చేసిన వ్యక్తి ఈ మహానీయురాలు తల్లి. ఈమెలాగా బ్రతుక బతకగలమా? అయితే డబ్బు, హోదా, మాట పలుకుంటే అయితే నాదే. ఒక దావీదు భక్తుడు దేవా నా దేవుడు వేకుజామునే కనిపెట్టాడు. నీ కృప జీవము కంటే ఉత్తమం, అందుగురించి నా పెదవులు నిన్ను స్తుతించును. నీ కృప జీవము కంటే ఉత్తమం, నా పెదవులు నిన్ను స్తుతించును. నేను మంచం మీద నీ జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములేదు నేను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా. ఏంటంట? చికెన్ మటన్ తింటామబ్బా, ఎంత టేస్ట్ ఉందంటారు మటన్ చికెన్. పాల కంటే జుట్టు తేలికైన. అందుగురించే మరి కొవ్వు కంటే నాకు మధురమైనది కాబట్టి కొవ్వు మెదడు దొరికినట్టుగా నాకు దొరుకుతున్నది అంటాడు దావీదు భక్తుడు. కానీ పొద్దున్న లేవగానే దేవుని స్తుతించే వ్యక్తి కదా. మనం దేవుని లేవగానే ఎన్నో కార్యక్రమాలు, దేవుని కార్యాలు అశ్రద్ధ కూడా శాపగ్రస్తుడు.
ప్రియులరా, ఈ యొక్క పునరుత్థానం ఇచ్చాడు. దేవా నా దేవుడు నీవే వేకుజామున నేను వెతికెదను, నీ బలమును నీ ప్రభావం చూడవలని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టినాను. హన్న కనిపెట్టింది ఎవరి తట్టు? దేవుని. దేవుని కనిపెట్టి. ఈరోజు టెక్నాలజీ కనిపెట్టారు. ప్రపంచంలో టెక్నాలజీ లేదు అప్పుడు. ఈరోజు టెక్నాలజీ తెలివితేటలు వచ్చినా దేవుని నమ్మడానికి సోమరితనము, నిర్లక్ష్యం, అజ్ఞానం, అంధకారం. పది మంది రాంటే వస్తారు, పొమ్మంటే పోతారు. అంత హోదాలో ఉన్నవాడు దావీదు మహారాజు. అటువంటి వ్యక్తి మోకరించి మోకలేసి దేవుని సన్నిధానం మొరపెడుతున్నాడు. ఎవరు? దావీదు భక్తుడు. నీవు నేను మొరపెడుతున్నామా? అయితే ఒక కోటి రూపాయలు ఉంటే అయిపోవద్దు, నాకు నన్ను మించిన వాడు ఎవరు లేడంటాడు. కోట్ల కంటే మించిన వాడు దేవుడు మనకిచ్చాడు. నీ కృప జీవము కంటే ఉత్తమం అంటాడు. అందుని బట్టి దేవాది దేవుడు మనకిచ్చాడు. దేవా నా దేవుడు. మరి నీ దేవుడు ఎవరు? నువ్వు నమ్ముకున్న దేవుడు రాయి తప్ప చెట్టు పుట్ట కాదు. ఆయన మాట్లాడే దేవుడు, జీవమున్నవాడు, నీ బాధలు కష్టాల నుంచి విడిపించేవాడు. అందు గురించి ఈ సమయంలో నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నేను చెప్పే బోధన ఆలకించుము, దయను సత్యము ఎన్న నేను విడిచిపోతు వాటిని కంఠభూషణము ధరించుకోమంటాడు. సామెతల గ్రంథములు కదా. నీ కృప జీవము కంటే ఉత్తమము. మన ఆయన వాక్యాన్ని మనం నమ్ముకున్న మన జీవితాల్లో పది మంది నూరు మంది కాదు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటాడు అక్కడే ఉంటాడు. అందుగురించే ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకభవించిన వారి మధ్యలోన ఉండేదనని నా మన దేవుని కరములు తట్టి నిత్యం స్తుతించెదము, ఆయనే నా సంగీతము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడనే ఉంటారని మాట ఇచ్చిన దేవుడు. మనుషులు మోసం చేస్తారు, మనుషుల ప్రేమ మరుగైపోతుంది, సేవకు ప్రేమ సలారిపోతుంది, బంధుమిత్రులంతా విడిచిపోతారు. కానీ దేవుని ప్రేమ ఎన్నడూ విడిచిపోదు. దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు. అందుగురించే దావీదు దేవుని ప్రేమించాడు కాబట్టి గొప్ప జనాంగాన్ని చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నోరు చేతులు కాళ్ళు ఎందుకు ఇచ్చాడు? పొద్దున ఆరు నుంచి సాయంత్రం నాలుగు వరకు ఈ కడప తిప్పులు కొరకు ఎంతో తిప్పులు పడు. పరలోక రాజ్యం కొరకు బతకాలని దేవుడు ఒక పౌరుషం గలవారై ఉండండి, మెలకువగా ఉండండి, పట్టుదల వారై ఉండండి. పౌరుషం గలగా ఉండాలంట, ప్రేమతో చూపాలంట, రోషం గల పౌరుషం గల వారై ఉండాలంటాడు వాక్యం. అటువంటి వ్యక్తి మనము. అలాగా పౌలు భక్తుడు చెప్తున్నాడు.
మనము ఎలాగ ఉన్న ఒకసారి ఆలోచిస్తాం. అందుగురించే దేవాది దేవుడు మన పట్ల చేశాడు. ఈ చివరి అంత్యదినాల్లో అపాయకాలంలో వచ్చిన తెలుసు. మనుషులు స్వార్థపీలు ధనపై బింకములాడువారు. రెండు తిమోతి మూడో అధ్యాయం మూడు మనుషులు స్వార్థపరులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అతిద్వేషులు, క్రూరులు, క్రూరులు, సజ్జనులు, ద్రోహులు, మూర్ఖులు, గంధర్వులు, దేవునికంటే సుఖం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారైండి దాని శక్తిని ఆశ్రయించేవారు, ఇట్టి వారికి విముఖుడై ఉందుము అంటాడు పౌలు భక్తుడు. అందుగురించే మహనీయుడు మరి పౌలు భక్తుడు రాయించాడు. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు, దేవా నా దేవుడు నీవు వేకుజామునే కనిపెడుతున్నావు, నీవు వెతుకుతున్నావా? నీవు అలాగ వెతికే దేవునికి సాయం చేస్తాడు. ఒకసారి మన జీవితాన్ని పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఈ జీవితం చిన్నదే, అరవై డెబ్బై, ఈ బతుకు దేవునికి మహిమార్థం ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం గట్టిగా స్వరాలతో. హల్లెలూయా. విత్తబడిన వాక్యము అందరి హృదయం ఫలించినట్లు ప్రార్థన, వాక్యం కొరకు ప్రార్థన చేయండి. విత్తబడిన వాక్యం వృధా కాకుండా.
ప్రభువా, ఇంతవరకు వాక్యం ద్వారా తండ్రి సేవకులు బలపరచండి నాయన. ఇంతగా నైనా బలమైన వాక్యం నాయన విడిచిపెట్టినట్ల మా హృదయంలో ఫలింప తండ్రి. నీకు వందనములు ప్రభువా, నీకు స్తుతులు, ఘనత మహిమ ప్రభావము కృప చూపమని వేడుకున్నాం తండ్రి.
హల్లెలూయా.
ఎవరి పనులు ఎవరి ఇంట్లో పోతున్నా కానీ సాయం చేయండి ప్రభువా. నాయన చింటూ యావత్తు నాయనా ప్రభువా నీకు చేస్తున్నాం తండ్రి. నీ సిలువ సాటున మొరపెట్టున్నాం తండ్రి. ఆ సమస్యలు ఎన్నో ఉన్నావు తండ్రి. అయ్యా అపవాది విడిపించండి, మరి సాతాను ఇబ్బందుల్లో నుండి ఎన్నో ఆటంకాలు వచ్చినా మీరు తప్పించండి అయ్యా. దురాత్మలు లయపరచండి తండ్రి, అంధకార శక్తులు లయపరచండి తండ్రి. కుటుంబాలను కట్టండి ప్రభు, ఒక్కొక్కరితో మాట్లాడండి ప్రభువా. యేసయ్యా నీ పాదాలు బట్టి అడుగుతున్నాం తండ్రి. అయ్యా మరి యేసయ్యా అనేక బిడ్డలనైనా నీ సన్నిధిలోకి ప్రతి ఒక్కరిని నడిపించండి అయ్యా. వాక్యం లేక ఎంతో మంది ఎండకి నశించిపోతున్నారు ప్రభువా. అలాంటి వారిని మీరు వెతికి రక్షించి నీ పాద సన్నిధిలో నడిపడానికి సాయం చేయండి ప్రభువా.
స్తోత్రం,
వందనాలు తండ్రి. ఏ అర్హత ఏ ఏ ఏ అర్హత లేని దాన్ని నాన్న ప్రభువా, ఒంటికి మరుగైపోయే దాన్ని నన్ను మన ఇంతవరకు నన్ను కాచి కాపాడావు తండ్రి. నన్ను, నా పిల్లల్ని, నా కుటుంబాన్ని, అన్నదమ్ములని తండ్రి, వారులు భావలు తండ్రి, వారిని కూడా మార్చండి అయ్యా. తమ్ముళ్ళు నాయన చెల్లెళ్ళు అయ్యా నచ్చిన మార్గంలోకి నడిపించండి.
స్తోత్రం,
ఎవరి పండ్ల అవసరతలు కొరతలు తీర్చండి, సహాయం చేయండి. అయ్యా మరి జగాలని తండ్రి తలపు రాజకీయాలు నాయన జరిపించండి నీ చిత్తం నాయన.
సెగలు తెగాలి. స్తోత్రం. హల్లెలూయా.
యేసయ్యా, అనేక రాష్ట్రంలో ఎలక్షన్ జరుగుతున్నాయి, ఎవరికి హాని జరగనట్లు, ఎవరిని ఇబ్బందులు పడినట్లు మరి క్షేమంగా మరి ఎలక్షన్ జరిపించి ఈ రాష్ట్రాన్ని బాగా ముందుకు నడిపించండి ప్రభువా. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నాయన మీరే సహాయం చేయండి ప్రభువా. హాస్పిటల్ ఎంతో మంది అనారోగ్యంలో ఉన్నారు తండ్రి పట్టణంలో, వారందరినీ కరుణ హస్తంతో ముట్టి సాకు తండ్రి.
హల్లెలూయా.
దేవా పరిశుద్ధుడానికి స్తోత్రములు నాయన. గర్భం గర్భం లేని వారు గర్భం ధరించండి, కంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, చదువుకునే బిడ్డల్ని నాయన మరి మంచి జ్ఞానం ముందుకు నడిపించండి, బిడ్డలకు సంబంధం సహాయం చేయండి ప్రభువా.
Praise the Lord. స్తోత్రం.
నాయన అనేక కుటుంబాలు నచ్చిన మార్గంలో నడిపించండి యేసు ప్రభా తండ్రి సహాయం చేయండి.
స్తోత్రం తండ్రి. ఓ ప్రభువా.
ఇరురాండు పక్షాన తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, అబద్ధికులు, నిరంతకులు ప్రభువా అందరినీ మార్చవే తండ్రి. నీ రక్తంలో కడిగి శుద్ధి చేయి తండ్రి. వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ ఒక్క చిన్న ప్రార్థన ఆలకించండి, సహాయం చేయండి యేసయ్యా. మగ్దలేని మరియలాగా మమ్మల్ని సాక్ష్యాలుగా వాడుకో ప్రభువా. మమ్మల్ని తండ్రి సమరస్త్రీనైనా దయా ప్రభువా ప్రణాళిక నిరీక్షణను నీ మొరపెట్టుకున్నాం తండ్రి. నీ పాదములు నీ పాదములకి స్తుతులు నాయన. నా అడుగులు అడుగున్నావు తండ్రి, మాకు సహాయం చేయండి. అనేక కుటుంబములు నచ్చిన మార్గంలో నడిపించండి. అనేక నీ దైవ జనములను జ్ఞాపకం చేసుకోండి.
స్తోత్రం.
టీవీలో సెల్లులో మంచి వాక్యాలు ఎంతో బోధిస్తున్నారు ప్రభు. మాలాంటి వినడానికి ఇంకా మంచి మాటలు వినిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇక్కడ నీ సేవకులు చెప్పిన మాటలు కానీ వాక్యం కానీ ఎంతో తండ్రి మరి నాయన తృప్తి ఆనందంతో సంతోషంతో ఉంది నాయన. ఈ సంతోషం అందరూ పంచి పెట్టాలని ప్రార్థిస్తున్నామయ్యా. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటాం తండ్రి, ఆమేన్.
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 రోజే నీ ప్రాణం అడిగితే నీ సంపాదన ఎవరిదగును యోచించితివా? ఈ రోజే.